అందరికీ నమస్కారం. నా పేరు దీక్షిత. నేను ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు సామాన్య సంశ్లిష్ట సంయుక్త వాక్యాలు మీకు తెలియజేయబోతున్నాను. సామాన్య వాక్యాలు: ఒకే వాక్యంలో సమాపక ఒకే సమాపక క్రియ ఉంటే అలాంటి వాక్యాన్ని సామాన్య వాక్యాలు అని అంటారు. ఉదాహరణ: స సరళ అన్నం తిన్నది. రవి బడికి వెళ్ళాడు. సంక్లిష్ట వాక్యాలు: ఒకే వాక్యంలో అసమాపక క్రియ, సమాపక క్రియ ఉంటే అలాంటి వాక్యాలని సంక్లిష్ట వాక్యాలు అని అంటారు. ఉదాహరణ: రవి అన్నం తిని పాఠం చదివి బడికి వెళ్ళాడు. సంయుక్త వాక్యాలు: ఒకే వాక్యంలో రెండు సం సమా సం సమాపక క్రియ ఉంటే అలాంటి వాక్యాలని సంస్కృ సంయుక్త వాక్యాలు అని అంటారు. ఉదాహరణ: రైలు వచ్చింది కానీ తాతయ్య రాలేదు. ధన్యవాదాలు.